నమస్తే, welcome to KTV news. రైతే రాజు అని, రైతే దేశానికి వెన్నెముకని అది ఒకప్పటి మాట. నేడు రైతులు కూలీలుగా మారారు. రైతుల వెన్నెముక విరిగిందని మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి అన్నారు. ఈనాడు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక, వేసిన పంటలు సరిగా పండక రైతులు అప్పుల పాలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం రైతులు పండించిన ఏ పంటకు పొగాకు, మిర్చి, ఉల్లి, టమాటో, పసుపు, మామిడి, చిని, వరి ధాన్యానికి గిట్టుబాటు ధర లేక రైతులు అవస్థలు పడుతున్నారు. ఒక రైతు ఒక ఎకరానికి సాగు చేసే దానికి ఖర్చు 40,000 అవుతుంది. యూరియా బ్లాక్ మార్కెట్లో రైతులు కొనడం జరిగిందని, అయితే ఇప్పుడు పంటలు సరిగా పండక, పండిన పంట గిట్టుబాటు ధర లేక, అధిక వర్షాలతో పండిన పంటను కోయలేక, అలాగే వదిలేయలేక కేవలం ఒక ఎకరాకు 10,000 రూపాయలు మాత్రమే రావటం, వరి కోత మిషన్ కు ఒక గంటకు 3,200 రూపాయలు ఖర్చు పెట్టడం, పట్టలు ఖర్చు, ధాన్యం తోలే ఖర్చు పోసి రైతులకు మిగిలేది ఏమీ లేదని ఆవాపోతున్నారు. గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయడం జరిగిందని, ప్రతి రైతుకు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టడం జరిగిందని, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ విధంగా చేయడం లేదని, ఎన్నికలకు ముందు ప్రతి రైతుకు ఒకేసారి 20,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేస్తానని చెప్పి మొదటి సంవత్సరం ఏమి వేయకుండా రెండవ సంవత్సరం కేవలం 5,000 రూపాయలు మాత్రమే రైతులు వేయడం జరిగిందన్నారు.
ఎవరైతే నష్టపోయినారో ఆ రైతులు మాత్రం కంపల్సరీ ప్రభుత్వం చేయకపోతే వాళ్ళ పరిస్థితి వాళ్ళకు పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టేసి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోకుండా రైతులు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఈ రోజు.
ఇప్పుడు బర్రెలు ఉంటే వాటికి గడ్డి లేదు.
ఎందుకంటే బర్రెలు ఈ రైతులు వేసిన వాళ్ళు కూడా గడ్డి వాళ్ళకు బర్రెలకు సంబంధించి గడ్డి వస్తుంది, ఇట్లా తినేదానికి తిండి వడ్లు వస్తాయని చెప్పేసి అని వాళ్ళు అనుకున్నారు. కానీ చెత్త అనేది, గడ్డి అనేది ఎక్కడ కూడా ఒక్క పూస కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించలేదు. కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వం ఆదుకొని వారికి వాళ్లకు నష్టపరిహారం ప్రకటించాలని చెప్పేసి అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. ఈరోజు పోరుమామిళ్ళ మండలం పోరుమామిళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు పండించినటువంటి పంట ఈరోజు చేతికి అందే కొద్దీ ఇక్కడ పండి ఆ పంట చేతికి వస్తుంది, రైతుకు లాభం వస్తుందని చెప్పే నమ్మకంతో వేస్తే ఈరోజు దాదాపు ప్రతి ఎకరాకు 40,000 రూపాయలు ఖర్చులు పెట్టడం జరిగింది. ఈ రైతు వచ్చేసి 5 ఎకరాల పైరు వేస్తే ఇతని కనీసం ఎకరాకు 10,000 రూపాయల డబ్బులు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఆయన మాటలు ఆయన చెప్పడం ఏమంటే, అయ్యా రైతుగా నేను వదిలేసుకుంటే బాగుండదనే ఉద్దేశంతో కోస్తున్నాను. ఈరోజు మిషన్కు వచ్చేసి 3,200 రూపాయలు ఒక గంటకు తీసుకుంటున్నారు. మరి అదేవిధంగా రైతుకు సంబంధించి ఈరోజు 1300, 1350 రూపాయలు రేటు పలుకుతూ ఉంది. ఈ అకాల వర్షాలు మరి అదేవిధంగా తెగుళ్లతో రైతుకు సంబంధించి ఎటువంటి పరిస్థితి ఈ రోజు లేదని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతే రాజు, దేశానికి రైతే వెన్నెముక అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు రైతు అనేవాడు కూలీగా మారిపోవడం జరిగింది. వెన్నెముక అనేది రైతుకు వెన్నెముక అనేది విరిగిపోయింది. ఏ పంట వేసినా కూడా ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేదు. ప్రతి పంట, అది మిర్చి కావచ్చు, టమాటో కావచ్చు, మరి అదేవిధంగా పత్తి కావచ్చు, అన్ని పంటలు కూడా ఇబ్బంది కలిగించినాయి. మనకు పండించే రైతు, మనకు అన్నం ఈ రోజు ఇచ్చే ధాన్యం ఇచ్చే రైతు పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది.
ఇంకా మొక
కాబట్టి దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ఎవరైతే ఈ క్రాపింగ్ చేసి ఈ రోజు రైతులు నష్టపోయినారో వాళ్ళ ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్లకు డబ్బులు ప్రభుత్వం ద్వారా ఇవ్వాలని చెప్పేసి అని రైతులను ఆదుకోవాలా, లేదంటే వారి పరిస్థితి కూడా చాలా మంది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టేసి రైతు అనేవాడు నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, బరువు వచ్చినా ఈ రోజు ఒడ్లు కూడా ఈ రోజు ఎందుకంటే మళ్ళీ తుఫాను స్టార్ట్ అయింది, ఈ రోజు సాయంత్రం నుంచి రేపు వరకు వస్తుందని చెప్పేసి అని ఈ ధాన్యం చూసే పరిస్థితి కూడా, పండించిన పంట కూడా సరిగా లేని పరిస్థితుల్లో ఈ రోజు రైతు ఇక్కడ ఈ విధంగా 5 ఎకరాల పొలం వేస్తే ఇంకొస్తే ఇంకొక ట్యాంక్ వస్తాయి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది భారీ నష్టం.
అవి కూడా కొనేవాళ్ళు లేరు, మగ్గిపోయినది.
ఈ కూడా రైతు ఈ తరిసిన ధాన్యాన్ని కొనే పరిస్థితి కూడా కల్పించడం లేదు.
తడిసిన దాన్ని కొనేది.
గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా కొంటున్నారు కాబట్టి ఈ సంవత్సరం కూడా
1000 రూపాయలు అడుగుతాను తచ్చినేటి
ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, ఈ తరిసిన దాంట్లో చేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి మరి ఈయన రైతు ఈ ఆయన మాటల్లోనే ఆయన వేసిన పంట గురించి చెప్పమని అడుగుతున్నాను.
1000 రూపాయలకు అడిగిండ్రు.
చెప్పు.
చెప్పు, నీ పేరు చెప్పి చెప్పు.
5 ఎకరాలు వేసినా ఇంత ఖర్చు అయింది.
5 ఎకరాలు వేసినా ఇంత పెట్టుబడి అయినా ఇంత అని చెప్పు.
ఇంత
చెప్పు.
5 ఎకరాలు వరి నాటినా, నాటితే పెట్టుబడి కూడా రాకుండా పోయింది. నా పరిస్థితి ఏం కావాలా?
ఈ ఊర్లో 1000 రూపాయలు అడుగుతున్నారు.
ఎంత పెట్టుబడి వేసే పెట్టుబడి
పెట్టుబడి ఎకరాకు 40,000 రూపాయలు, 1000
1000 రూపాయలు కింద పడిన ఒడ్లు అడుగుతాండ్రు.
కింద పనే వాళ్ళు 1000 రూపాయలు కొనే నాదులు లేడు, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పు.
రూపాయలు వడ్లు అడుగుతున్నారు, వేసుకోవడంలే. ఈ ఎండ బచ్చామనుకుంటే ఎడ్డేదానికి లేదు పరిస్థితి.
వానొచ్చండి ఆడ ఎండేది.
వాడుతున్నది వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి, లేకుంటే మేము ఆత్మహత్య చేసుకోవాలని చెప్పు.
నీ పేరు చెప్పి చెప్పు.
నేనే 10 ఎకరాలు నాటినా, ఎకరా కింద పడి అన్నీ కుళ్ళిపోయి ఎకరా 10 మూటలు అంతున్నాయి. పడిపోయినాయి కూడా 1000 రూపాయలు.